గురుగారు, సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ చాలా వార్తలు మీరు చూస్తూ ఉంటారు, వింటుంటారు.
అమ్మ
కమెంట్లే చదువుతున్న మీరు ఆల్మోస్ట్ అన్నీ తెలుసుకుని కూడా ఉండుంటారు. ఈ మధ్య కాలంలో <laughs> రిప్లై కూడా ఇస్తారు.
కామెంట్కి రిప్లై కూడా ఇస్తా, లైకు డిస్లైకు అని కొడతా.
ఓకే. ఓకే. ఆస్ట్రాలజీల మీద అంటే ఆస్ట్రాలజీ చెప్తూ, న్యూమరాలజీ చెప్తూ, జ్యోతిష్యం చెప్తూ ఎంతోమంది పాపులారిటీని సంపాదించుకుంటున్నారు. నిజంగా జ్యోతిష్యాన్ని నమ్మొచ్చా లేదా మీ మాటల్లో?
లేదు తల్లి, ఇది ఇంత ఉంది ఓల్డ్ క్వశ్చనే.
హ్మ్.
జ్యోతిష్యం ఉంది నాన్న, అది నిజం, ప్రామాణికమే.
ఆ!
జ్యోతి అంటే ఏంటి నాన్న? లైట్ కదా నాన్న, వెలుగులోకి తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
మందు కొట్టేసి కింద తీసుకెళ్తే జ్యోతిష్యం కాదు.
బానే ఉంది. ఓకే. జ్యోతిష్యాన్ని నమ్ముతారని అర్థమవుతుంది. మీరు అన్నట్టు మేము కూడా ఆ వెలుగును నమ్ముతాం. ఎందుకంటే ఆహ్, హిందూ సంస్కృతి ప్రకారం, సాంప్రదాయం ప్రకారం అలా పెరిగిన ప్రతి ఒక్కరు జ్యోతిష్యాన్ని నమ్ముతారు. కానీ ఇప్పుడు జ్యోతిష్యం కమర్షియల్ అయిపోయింది. వ్యక్తిగత జీవితం, వ్యక్తిగత జాతకం వ్యక్తికే చాలా అంటే క్లోజ్గా ఉంటేనే చెప్తారు. కొంచెం ఏవి చెప్పాలో అవే చెప్తారంటారు. కానీ ఒక వ్యక్తి జీవితాన్ని ఇప్పుడు నేనే ఉన్నా, నేను ప్రముఖ ఒక ఆస్ట్రాలజర్ అని చెప్పి నేను పెట్టుకుంటా, సువర్ణ అని పెట్టుకుంటా. మీ పేరు గురించి మీరు ఎప్పటి వరకు ఎలా ఉంటారు, మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, మీ రాసులు నేను ఒక టేబుల్ వేసి సోషల్ మీడియాలో పెట్టేస్తా.
సో ఇప్పుడు నేను నువ్వు వాడు పూర్తి చేయి.
అలా పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అలా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? రీసెంట్గా ఒక వ్యక్తి అలాగే పాపులర్ అయ్యారు.
కాదమ్మా, పాపిష్టి పనులు చేసి పాపులర్ అయితే ఎవరికి కావాలి?
హ్మ్.
కానీ అసలు ఒక విధానం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జ్యోతిష్యం ఎప్పుడు చెప్పాలి, జాతకం ఎప్పుడు చెప్పాలి, శాస్త్రం ఏంటి, అడిగితే చెప్పాలి.
హ్మ్. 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 అంతే. మరి అడగకుండా చెప్పేవాడిని ఏమంటారు?
పిశాచి అంటారు.
హ్మ్.
ఎందుకంటే కర్ణ పిశాచి అని ఒకటి ఉంటుంది తంత్ర విద్యలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని దగ్గరికి నువ్వు వెళ్ళగానే, నీ పేరు సుబ్రహ్మణ్యం కదా, నీకు ఇద్దరు పిల్లలు, అవును సార్ అంటాడు.
హ్మ్.
నీకు వ్యాపారం ఉంది కదా, అవును సార్. నువ్వు ఇప్పుడు హోండా బైక్ మీద వచ్చావు కదా, అవును సార్. వాడికి మొహం ఎలా ఉంటుంది చెప్పు.
హ్మ్.
ఈ నెల ఐదు కేజీలు బియ్యం తీసుకున్నావు కదా అంటాడు. ఇవన్నీ ఎలా తెలుసు సార్? మరి రేషన్ రేషన్ కార్డు తీసుకొచ్చి నాకు ఇచ్చా అని ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే
<laughs>
అలా కామెడీ చేసేసారు దీన్ని.
యాహ్!
కానీ యాక్చువల్గా కర్ణపిశాచి అని అదొక విద్య ఉంటుంది తంత్రంలో.
హ్మ్. హ్మ్.
ఆ పిశాచాన్ని ఎవరైనా ఆవాహన చేసుకుంటే అదేం చేద్దంటే, వాళ్ళ ఇంటి ముందు నుంచి ఎవరు వెళ్ళినా సరే ఆడి పేరు, ఆడి ఊరు, వాడి ఆక్యుపేషన్ అన్నీ చెప్పేస్తుంటుంది.
హ్మ్.
వీడికి నిద్ర ఉండదు.
<chuckles>
వీడు వచ్చిన వాళ్ళకి అన్నీ చెప్పేస్తుంటాడు, అది చెప్పేస్తుంటుంది. అది చెప్పేస్తే వీడు చెప్పేస్తుంటాడు ఆ వివరాలన్నీ. సో అది వచ్చినోడికి చెప్పడం వేరు, వాడి తంత్రం, వాడి మంత్రం, వాడి కర్మ, వాడి వాడి కర్మకాండ, అది వాడి ఇష్టం. అసలు నిన్ను అడగకుండా నిన్ను అడగకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి, నిన్ను అడగకుండా వాళ్ళ పిల్లల గురించి అవన్నీ మాట్లాడకూడదు.
హ్మ్.
What right we have?
ఇప్పుడు ఒక స్త్రీ ఉందమ్మా, భర్తతో ఏదో గొడవ అయ్యి విడిపోయి ఉండొచ్చు. ఈ నాకు ఇష్టం ఈ పుస్తకం. ఈ పుస్తకం ఇక్కడ ఎంతమంది పెళ్ళి అయిందో వాళ్ళకి ఇస్తాను. పెళ్ళి అవని వాళ్ళు కూడా చదవాలి. కానీ దీని పేరేమిటి?
గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి? అంటే గృహం ఆశ్రమం శ్రమ.
ఆశ్రమం. గృహస్థ అనేది ఆశ్రమం, అందులో ఎలా ఉండాలి, in family life how you do live.
ఆ! హ్మ్. ఎలా ఉండాలి? Okay. Okay.
అది నేను అతన్ని అడిగాను,
హ్మ్.
బాబు పెళ్ళి అయిందని, పెటాకులు కూడా అయిందని చెప్పాడు.
అయింది పోయింది అన్నారు.
అది అసలు ఏదో పాప అతనే. ఇప్పుడు దాని మీద నువ్వు జాతకాలు ఎత్తావేంటి?
ఓకే.
వాడి జీవితం బాగోక వాడు చస్తుంటే అందువల్లనే ఆవిడ లేచిపోయింది, ఇవన్నీ నీకు అవసరమేనా? వాళ్ళు ఏదో ఇబ్బందులు పడ్డారు, ఇంకోటి పడ్డారు, అవన్నీ నీకెందుకు? నీ దగ్గరికి వచ్చి ఎవరన్నా అడిగి నీ దగ్గరికి వచ్చి ఎవరన్నా అడిగి బాబు సార్ ఇది సమస్య. మనకి సంస్కృతంలో ఉపనిషత్తుల్లో అసతోమ తమసోమ మృత్యోర్మ అంటే ఏంటని అర్థం?
సద్గమయ, సం జ్యోతిర్గమయ, అమృతమయ.
తమస్ త తమసోమ జ్యోతిర్గ అసతోమ సద్గమయ. అసత్ అంటే ఏంటన్నా? సత్ అంటే ఏంటన్నా?
సత్ సత్ నిజమా? నిజం.
Give the big hand.
<chuckles>
Suvarna is Suvarna. సత్ అంటే సత్యము, సత్ అంటే సత్యం.
అసత్ హ్మ్. సత్యం. హ్మ్.
ఇక్కడ ఏం చెప్పింది ఉపనిషత్తు? అసతోమ సద్గమయ, అసత్యం నుంచి అంటే అబద్ధం నుంచి నిజానికి తీసుకెళ్ళు.
సద్గమయ. సమ్మత్ హ్మ్. హ్మ్.
తమసోమ జ్యోతిర్గమయ. తమస్సు అంటే ఏంటి హిందీలో? చీకటి.
చీకటి.
చీకటి నుంచి జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ.
జ్యోతిర్మయ. అమృతంగమయ.
ఇది మనదే,
హ్మ్.
ఇది మన స్టాండర్డ్.
ఓకే.
అంటే మా ఓని నమ్ము ఉన్నదమ్ము లేకపోతే కుమ్ము అది లేదు.
హ్మ్.
ఓ దేవా నన్ను చీకటి నుంచి వెలుగులో తీసుకెళ్ళు అని చెప్తున్నాం. నువ్వు ఒక వ్యక్తిని నువ్వు ఇచ్చే పుస్తకం ద్వారా, నీ సలహా ద్వారా, నీ విద్య ద్వారా టేక్ హిమ్ టు అప్. అంతేగాని అలాగా వ్యక్తిగతంలోకి అసలు వాళ్ళు అడగకుండా అలా వాళ్ళ పెళ్లి పెటాకులు అయిపోద్ది, లేకపోతే అది అయిపోద్ది అని నువ్వెవరు అసలు?
హ్మ్. వ్యక్తిగత. అది గూడా ఆ! రెండేళ్లో విడిపోతారు.
Who are you, who are you అని గట్టిగా అనాలి. అప్పుడు అది పెట్టండి మహేష్ బాబుది సరిపోద్ది.
సరిపోద్ది.